ఎన్నికలకు 4 నెలల ముందు టీటీడీ అన్నప్రసాదం దీనికి సంబంధించి యాత్రికులు భారీ ఎత్తున కూడా నిరసన తెలియజేస్తూ ఇక్కడ ఏమీ బాగలేదనే విధంగా ఇది జరిగినప్పుడు మేము వెళ్ళాము అక్కడికి నేరుగా. వెళ్ళాక అక్కడ చూస్తే పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అంటే అన్నము మొత్తం గడ్డల గడ్డలుగా ఆడ ఉండి తినలేని పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు అక్కడికి వెళ్ళి చూసి మొత్తం కూడా చూసి వచ్చి ఇంకా కొండపైన రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పి తిరుపతికి మరుసటి రోజు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాం. కానీ ఆ రోజు ఆ యొక్క అన్నదానం దీన్ని బయట వస్తానే కొందరు వ్యక్తులు వచ్చారు. అక్కడ నెయ్యి స్టాక్ చేసే పాయింట్కి సంబంధించి మేము వచ్చాము. మేము చెప్పాలంటే భయపడతా ఉన్నాం. ట్యాంకర్లు వస్తాయి, ఇవి వస్తాయి, కానీ 2 డబ్బాలు మటుకు తనిగా తీసుకొస్తారు టెస్టింగ్ అని. వాటిని మటుకు టెస్ట్ చేసి ఓకే చేసి ఇది చేస్తా ఉన్నారు. దీనిపైన ఇది జరుగుతూ ఉందని చెప్పారు. నేను దానిపైన మరుసటి రోజు కూడా మీరు చెప్పినట్టు అనాదిగా కూడా తిరుమలలో ప్రవేశించిన వెంటనే 4 మాడ వీధుల్లేక మనం వెళ్ళిన వెంటనే కూడా గుమగుమలు గుమాలించేటివి. ఆ రోజే చెప్పాను నేను ప్రెస్ క్లబ్లో, తిరుమల 4 మాడ వీధిలో గుమాలించే పరిమళాలు ఏమయ్యాయి, దీనికి సమాధానం చెప్పండి అని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నిలదీయడం జరిగింది. అదేవిధంగా టీటీడీ బోర్డును కూడా నిలదీయడం జరిగింది. కానీ సమాధానం చెప్పే పరిస్థితే లేదు. ఎందుకంటే వీళ్ళ ప్రవర్తన ఎట్టుందంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యి ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టినాక ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, కోర్టులంటే గౌరవం లేదు, ఆఖరికి దేవుని పైన కూడా గౌరవం లేని వ్యక్తి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగింది. మీరు అందరికీ తెలుసు ఏ విధంగా ఇంటికి పరిమితమయ్యాడు అతను. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఏ విధంగా ఇది చేస్తున్నా. కానీ స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేయాలన్న తలంపు లేకపోగా ఆ ప్రసాదాలు నేను వాస్తవంగా మా వాళ్ళందరికీ తెలుసు, నేను ఒక లడ్డు పూర్తిగా తినేస్తాను వెంటనే ఒక 2 నిమిషాల్లో. మా వాళ్ళందరూ కూడా అంటా ఉంటారు లడ్డు ఎందుకు తినేస్తామని. ప్రమాణంగా చెప్తా ఉన్నాను, ఆ 5 సంవత్సరాలు ఆ లడ్డు ఎత్తుకుంటే చిన్న అంత పీసు కూడా తినలేని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు చూస్తే అంత బాధేస్తుంది దాంట్లో. మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈవో గారు అంతా ఇది చేసినాక మొన్న నేను 5.5 సంవత్సరం తర్వాత ఫ్యామిలీతో దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే దాన్ని అది కూడా చెప్పాలి, దేవాలయాలన్నా ఏవన్నా గ్రామంలో కానీ ఆ మండలాల్లో కానీ ఒక దేవాలయం ఉంటే పార్టీలకు అతీతంగా దేవుణ్ణి పూజించుకునే ఇది ఉంటుంది ఎక్కడ కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం లేకొచ్చినాక అధికార పార్టీ తప్ప ఇంకెవ్వరు అక్కడ. నేను కూడా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా పనిచేశా, తిరుపతి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశాం. కనీసం మా కుటుంబ సభ్యులకు కూడా దర్శనం ఇవ్వలేని దుస్థితి ఆఖరికి నేను ప్రతి శనివారం వెళ్ళి అలిపిరి వద్ద పోయి దండం పెట్టుకొని వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఎంత బాధ ఒక భక్తుడిగా, ముఖ్యంగా భక్తుడనే భావనతో కాకుండా ముఖ్యంగా స్వామివారి మా యాదవులకు సంబంధించిన మా బావమర్దులు అక్కడ టెంపుల్ తెరిచేవాళ్ళు. ఇప్పుడు కూడా అలాంటి మా మనోభావాలు ఏ విధంగా దెబ్బతీశారనేది బాధ తప్పక హృదయంతో ఈరోజు అందరి ముందు కూడా ఉంచుతాను. అటువంటిది నేను మొన్న జేఓని కలిసి నా మ్యారేజ్ డే 40 years అయితే అప్పుడు వెళ్ళి ప్రభుత్వం వచ్చిన 40 రోజులైనా 100 రోజులైనా కూడా పోలా, మొన్న వెళ్ళి దర్శనం చేసుకుని బయట వచ్చాం. అంటే ఆ లడ్డు ఎంత ప్రాధాన్యత ఉంటుందని నా వరకు ఉన్న నా అనుభవాన్ని ఈరోజు అందరి ముందు కూడా ఉంచుతా ఉన్నా. ఆ విధంగా ఈరోజు ఆ రోజే చెప్పాం. ఈరోజు చూస్తే బాధపడాల్సిన విషయం ఏమంటే ఈరోజు అన్య మతస్థులు చైర్మన్లుగా వేశారనేది స్పష్టంగా తెలుస్తుంది మీడియా ద్వారా కానీ వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు. ఇప్పుడు నేను వెళ్ళాలి దేవాలయానికంటే పంచి కట్టుకొని మా శ్రీమతిని పెట్టుకొని పోతాం, ఎందుకు భక్తిభావంతో.
ఏంటండి మీరు ఒక క్వశ్చన్ అండి, మీరు ఏమన్నా దర్శనాలే జరగలేదంటున్నారు. దాదాపు 5 కోట్ల మందికి దర్శనాలు ఇచ్చినట్లుగా నిన్న ఇచ్చినటువంటి కమిటీ రిపోర్ట్లో చెప్తుంది. ఒక్క ఎక్స్ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు 5 లక్షల మందికి దర్శనాలకు ఇచ్చారు. ఇంతవరకు చరిత్రలో ఏ చైర్మన్ కూడా అన్ని దర్శనాలు ఇచ్చారు. అది గొప్పగా భావించాలా, బాధగా భావించాలా, లేకపోతే అవమానంగా భావించాలా, ఏ రకంగా భావించాలా చెప్పండి మీరు.
ఈరోజు ఏదైతే ఒక కుటుంబ సభ్యుల పెత్తనానికి మొత్తం ఒక ప్రైవేటు సంస్థ మారిగా ధర్మారెడ్డి వాళ్ళ బంధువు, సుబ్బారెడ్డి వాళ్ళ బంధువు, కరుణాకర్ రెడ్డి వాళ్ళ బంధువు, అంటే బంధుగణానికి అంత పెద్ద టెంపుల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీవారి టెంపుల్ని అప్పజెప్పేసావు నువ్వు. అప్పజెప్పేసి దీంట్లో మన భానుప్రకాష్ రెడ్డి గారైన కరుణాకర్ రెడ్డికే కాదు, సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి పదవిని వెలగబెడుతున్న జగన్మోహన్ రెడ్డికి కమిషన్లు అందాయి. దీనిపైన ఖచ్చితంగా కూడా, ఎందుకంటే ఎవరు కూడా, నేను కూడా ఏదైనా పదవిలో పెట్టాను, నా కుటుంబ సభ్యులు అందరినీ ఒక చోట పెట్టరు, ఎవరు పెట్టరు, ఆ సాహసం చేయలే ఎవరు. మీరు చేశారంటే ఖచ్చితంగా ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అందాయనేది వాస్తవం అని కూడా ఈరోజు అందరూ భావిస్తా ఉన్నారు. కాబట్టి తిరుమల తిరుపతి ఏమంటా ఉన్నారు వీళ్ళు, నిన్న మొన్న చూస్తే కరుణాకర్ రెడ్డి మాట్లాడతాడు. ఆయన ఏమన్నాడు, గతంలో అందరికీ తెలుసు, నల్లరాయిని చెబుతూ కొడతానని చెప్పాడు. చెప్పాడా లేదా? అలాంటి వ్యక్తిని ఏ విధంగా చైర్మన్ చేశారు? ఆయన ఏం మాట్లాడుతా ఉన్నాడు? ఆయన, నేను అనేక పథకాలు పెట్టాను, కళ్యాణ మస్తు ప్రవేశపెట్టాను, దళిత గోవిందం పెట్టాను, ఇంకా అనేక నిన్న వల్లించాడు ఆయన. దేనికి? కరుణాకర్ రెడ్డి అంటే కమిషన్ల కక్కుర్తిపడి నువ్వు ఈ పథకాలు చేశావు, నీ ఇంటి సొత్తేం పెట్టలా అక్కడ. దేవుని ఖజానాన్ని లూటీ చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా సివిల్ వర్క్ల పేరుతో కోట్లాది రూపాయలు ధ్వంసం చేశారు.
అదేవిధంగా మీరు చెప్పినట్టు టికెట్లు దర్శనాల విషయం ఎవరికి చేశారు? తిరుపతి భక్తులకో ఇంకోరికో ఇచ్చింటే మఠాధిపతులకో భక్తులకో పిలిచి దర్శనాలు ఇచ్చింటే ఆనందిస్తాం. కానీ మీరు ఇచ్చింది ఎవరెవరికి అమ్ముకున్నారు, కోట్లాది రూపాయలతో వ్యాపారం చేశారు దర్శనం టికెట్లతో. ఈరోజు బడా బడా పారిశ్రామికవేత్తలకి అమ్ముకున్నారు. దేవుని దర్శనాల పేరుతో కోట్లాది రూపాయలు లబ్ధి మీ పార్టీకి మీకు చేరింది తప్ప స్వామివారి ప్రతిష్ట ఇనుముడింపు చేసే కార్యక్రమం నందమూరి తారక రామారావు గారు చేశారు. ఆ రోజు ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా తిరుపతి నుంచి చేసేవారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే చిన్న తప్పు కూడా ఒకరోజు ఎలక్షన్స్లో ఒకటి జరిగితే తిరుపతి గెలవకపోయినా ఇబ్బంది లేదు, కానీ స్వామివారి ప్రతిష్టకు భంగం కలిగితే నేను ఒప్పుకోనని చెప్పిన వ్యక్తి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ లడ్డు ప్రసాదాల విషయంలో మీరు చేసిన పాపానికి, మీరు చేసిన దీనికి ఈరోజు ఇంత జరుగుతూ ఉంటే దానికి మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు పేరు పెట్టి ఆయన్ని బదలాయింపే చేసే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే దొంగలు ఎంత బరి తెగించారో వీళ్ళని ఉరిశిక్ష వేసినా తప్పులేదు.
ఓకే, వచ్చారా? Okay
నెత్తురు కక్కుకొని చస్తామన్న కరుణాకర్ రెడ్డి ఏదైతే నిన్న అన్నాడో అది ఖచ్చితంగా జరిగినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
okay
మీరు ఎవరైతే ఈ నలుగురు ఉన్నారో వాళ్ళందరూ కూడా శ్రీవారి యొక్క చూపుల నుంచి తప్పించుకోలేరని కూడా తెలియజేస్తూ, అందుకే మీకు 11 సీట్లు వచ్చాయి.
right
అందుకే మీ అబ్బాయి ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా 62,000 64,000 ఓట్లతో ఇక్కడ ఓటమి చవి చూశాడు శ్రీవారి పాదాల చెంత అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాం.
right, okay, thank you అండి. Thank.